హాయ్ ఫ్రెండ్స్, నేను MKTV మ్యాకం కిరణ్. కళని గౌరవించండి, కళాకారుల్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
పల్ల రేపుకొని ఎప్పుడు వచ్చిందో నా కొడుక నందన్న భూలోక నగరం పోదామనంగన నంది నాలుగు కాళ్ళు పగాడించి ఎప్పుడు ఆగిందో నంది మీద కొలువు తీరి లోకాల సంగమయ్యా నంది మీద కొలువు తీరింది. ఎండి కొండల్లకెళ్ళి పమిడి కొండల్లకెళ్ళి దేవుడు ఉన్నాడే రమ రమ ఆ దేవ సంగమా రమ రమ. నంది మీద దేవుడు రమ రమ దేవుడమ్మ కొలవాడే రమ రమ. తెల్లని చెప్పల్లా రమ రమ నంది పోతాది రమ రమ. నల్లని పుల్ల రమ రమ నంది పోతాదే రమ రమ. నల్లని మబ్బుల్ల రమ రమ నంది నంది పోతాదే రమ రమ. గగనాన నంది రమ రమ గంతులు వేసేనా రమ రమ. గగనాన నంది రమ రమ గంతులు కొట్టేనా రమ రమ. అటువాన పడవిలా రమ అటువాన పడవిలా రమ రమ దేవుడత్త ఉన్నాడే రమ రమ. దేవుడచ్చే తోవల్ల రమ రమ దేశమంతా ఎలుగులే రమ రమ. సంగమచ్చే తోవల్ల రమ రమ దండెలుగుతున్నాయి రమ రమ. అద్దువన పూడవి లోపల అద్దువన పూడవి లోపల అయ్యో దేవుడన్న వస్తా ఉన్నాడు. దేవుడు పోయాడు తొవ్వ లోపల, దేవుడు వచ్చాడు తొవ్వ లోపల. ఇక పిల్ల వేడికి వస్తా ఉన్నాడు, పిల్ల వేడికి వస్తా ఉన్నాడు. గడగడ గంటలు కొడతా ఉన్నాడు, గడగడ గంటలు కొడతా ఉన్నాడు. గడగడ గడగడ గంటలు కొట్టిండు, గుమ గుమ గుమగా శంకులు తిండు. అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ, అయ్యయ్యో నా బిడ్డ దయగల్లా నా బిడ్డ.
ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం ఉన్నది? ఇది ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం ఉన్నది? నీ తరగన్న భూములు తావురాలు ఎక్కడా? నీ మరగన్న భూములు మందనావులు ఎక్కడా? నువ్వు దిక్కులేని గుళ్ళల్లా దీపాలు పెట్టినవు, నువ్వు మొక్కరాని గుళ్ళల్లా దేవుడంతా మొక్కినవు. బిడ్డ నా కన్న బిడ్డ, దిక్కులేని గుళ్ళల్లా దీపాలు పెట్టి మొక్కరాని గుళ్ళల్లా దేవుడాని మొక్కుతున్నావు. ఏ ఊరు ఏ పల్లె ఏ రాజ్యం ఉన్నది? ఎందుకొరకు గుడి లోపల పూజ చేస్తున్నావు? ఏము బాధలు వచ్చినాయే నా కన్న బిడ్డో?
నా గుడి గోపురాలు కట్టించి
ఓం హర మహాదేవ.
నా దంగమయ్య మాట విన్నదయ్యో అయ్యో ఓ తండ్రి సంగమ దేవరాయే, నాను వరగమున గుళ్ళు గోపురాలు కట్టించి గుడి లోపల నేను పూజలు అయ్యంగా, నేను సేవలు అయ్యంగా తండ్రి.
నాకు గుడి గోపురం కట్టించి మొక్కుతున్నావు.
ఆగో నా వేడికి వచ్చిన ఇన్నా నా రాజ్యం అడిగి నువ్వు తన్నావు, నా దేశం అడుగుతున్నావు తండ్రి. ఏనాడు నా యొక్క కష్ట సుఖములను అడుగుతున్నావు.
ఎవరు?
మా యొక్క రాజ్యం అంటే ఈ యొక్క ఊరికి తూర్పు భాగమందు మా యొక్క రాజ్యం అంటే నాంపెల్లి పట్టణం ఉన్నది తండ్రి. ఆగో నాంపెల్లి పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు నా భర్త రాజరాజ నరేంద్రుడు ఉన్నాడు. అతని భార్యను నా పేరు రత్నంగిదే ఉన్నది తండ్రి. నా గర్భవాసమందు నాకు కొడుకులు లేరు, నాకు బిడ్డలు లేరు నాయనా. ఆగో కన్నది కడుపు కావాలి, కట్టింది బట్ట కావాలి, కాళ్ళ మీద పడ్డది మైల కావాలో అంటారు. కర్రైన బుర్రైనా తన సేను వండాలే, ఎడ్డైన గుడ్డైనా తన కడుపు వండాలే, తన ఒడి నిండాలని అంటారు తండ్రి. పరాయి పిల్లలకు గాజులు పెడితే పైకానికి సేటంటారు, అప్పులు కొడితే నొప్పులకు సేటంటారు నాయనా. ఆగో ఏ ఆడదైనా గాని చచ్చిపోతే బొందైన మోత్తది గాని బొడ్డు నిండా ఏ ఆడది మొయ్యరాదంటారు తండ్రి.
శివ శివ.
నాకు కొడుకులు లేక, నాకు బిడ్డలు లేక, నా భర్త కుష్ఠాల రోగంతో ఉన్నప్పుడు తిరగరాని గుళ్ళు తిరిగినము, గుళ్ళల్లో పూజలు చేసినాము, గుండాలల్లో స్నానం చేసినాము, ఎన్నో జాతరలు ఎన్నో తీర్థాలు తిరిగినము తండ్రి.
అడవులు గిడువులు అత్రగానం పట్టినవు.
ఆగో అడవి లోపల తిరిగినాము, అస్త్రగానం పట్టినము, నా భర్త కుష్టి రోగం పోలేదు తండ్రి. ఆగో ఎన్నో పసర్లు వాడినా గాని కుష్టాది రోగం పోలేదు. తిరుక్కుంట తిరుక్కుంట రావంగా మా పట్టణానికి దక్షిణ భాగమంది యొక్క భోగం వల్ల వాడల నుండి రావంగా ఆగో ఈ తుంగ గురియాల మడుగు ఏనాడు కనబడ్డదో ఈ యొక్క మడుగు స్థావరం ఏంటిదో మాకు తెలవబోదు. మేము సాదుకున్న కుక్కకు కుష్టాది రోగం ఉంటే ఆ మడుగు లోపల పోయి రాజరాజ నరేంద్రుడు నా భర్త మీద నీళ్లు చిలకరించే వరకు నా భర్తకున్న కుష్టాది రోగం పోతే ఈ మడుగు మహత్యమేందో మాకు తెలవదాని నా భర్త యొక్క గుళ్ళు గోపురాలు ఆ యొక్క మడుగును తవ్వించే వరకు ఆగో ఏనాడు ఆ యొక్క లింగం ఉద్భవించి ఉన్నది తండ్రి. ఆ లింగాన్ని కళ్ళతో చూసిండు. ఎన్నో దేవుళ్ళ పూజలు చేసినాము, ఎన్నో దేవతల పూజలు చేసినాము, ఏ దేవుడు మెచ్చలేదు, నా కుష్టాది రోగం పోలేదు, నీ గర్భవాసమందు కొడుకులు బిడ్డలు పుట్టలేదా అని ఈ మడుగు మహత్యమేందో నా కుష్టాది రోగం పోయిందా అని నాలుగు స్తంభాలు వేసి నా భర్త ఏనాడు గుళ్ళు గోపురాలు కట్టించిండు. ఈ గుడి లోపల నేను పాలాభిషేకము, పూలాభిషేకము, పన్నీరు అభిషేకం చేసి పంచామృతాలతోటి అభిషేకం చేసి మహాశివునికి ఇష్టమైన మారేడు నేరేడు దళములు తీసుకొచ్చి ఎక్కడున్నావు తండ్రి, ఆది మధ్యనంత కోటి రూపకల్పన నా తండ్రి లోకాల శంకర అని నేను పూజలు అయ్యంగా నేను సేవలు అయ్యంగా నా బాధలు అడిగినవు, నా కష్టం అడిగినవు తండ్రి. నా పెళ్లి పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు నా భర్త రాజరాజ నరేంద్రుడు, నా పేరు రత్నాంగిదే ఉన్నది. నా కడుపు లోపల కొడుకులు లేక బిడ్డలు లేక ఈ గుడి లోపల పూజ చేస్తున్న తండ్రి, నా పూజలు నువ్వు భంగం చేసినవు నా ఇన్నా నేను చూడబోతే తొంభై ఏళ్ళ పెద్ద మనిషి లెక్క కన్నబడుతున్నావు. నీ మెడ లోపల నూట ఎనిమిది రుద్రాక్ష పేరున్నదంటే సాక్షాత్తు ఆ ఈశ్వరుని సంబోధ పుత్రుడవే తండ్రి. ఆ ఓ ఇస్తివా నా గర్భవాసమందు ఒక్క కొడుకునన్న ఒక్క బిడ్డనన్న సంతాన ఫలమిస్తే నేను బ్రతుకుతా గాని కాదన్న మాట లేదన్న మాట అయినట్లేదుంటే నీ ప్రాణాల కాడ నా ప్రాణము తీసుకుంటానయ్యా ఓ సంగమయ్యా.
బిడ్డ నువ్వు బాధపడకు, నీ కడుపులో కొడుకు పుట్టేది ఉన్నది.
ఆగో అమ్మవారు ఆ తీరు మాట వలకంగ లోకాల శంకరుని గుండవలిగిపోతున్నది. నా బిడ్డ నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు నా బిడ్డ. నీది నా పెళ్లి పట్టణం అన్నవు, నా పెళ్లి పట్టణాన్ని పరిపాలన చేస్తున్నాడు నా భర్త రాజరాజ నరేంద్రుడు. అతనొక్క భార్యను నా పేరు రత్నంగి, నా పేరు రత్నంగి దేవన్నవు నా బిడ్డ. గర్భాన కొడుకులు లేరయ్యా, బిడ్డలు లేరు, నా భర్తకు పుట్టాలు రోగం వత్తని మురుగని గుండాలు లేవు, మొక్కని దేవుడు లేవుడు, చెయ్యని పూజలు లేవన్నావు నా బిడ్డ.
అవును తండ్రి.
ఆఖరికి గుడి లోపల మేము పూజ కడుతున్నావు తండ్రి, నా బాధలు అడిగినవు, ఇస్తివా సంతాన ఫలమిస్తే తిరిగి ఇంటికి పోతా, లేకపోతే గుడి కాడ చచ్చిపోతానంటున్నవానమ్మా. చచ్చిపోయి సాధించేదే ఉన్నది నా బిడ్డ. మను మనుండి కొట్టాడాలంటారే నాకన్న బిడ్డో.
అయ్యా
నీ గర్భాన అందమైన కొడుకు ఉడతాడు నా బిడ్డ, బాధపడకన్నడు. మాటల గల్లోడు, మంత్రాల గల్లోడు, లోకాల శంకరుడు. ఎడమ సంఖ జోల లోపలున్నది బాలమావిడి పండు కొడుకు కొడుకు బలము చేతుల పట్టుకున్నాడు. నా బిడ్డ నీకన్నా ఎక్కువ నాకెవరున్నారు, నాకన్నా ఎక్కువ నీకెవరున్నారు, నీ గర్భం లోపల అందమైన కొడుకు పుడతాడా అని ఆ కొడుకు బలము చేత పట్టుకొని అమ్మవారు వంగిట వంద చేస్తున్నాడు ఆ దేవుడేమో.
భోగవల్ల వాడ లోపల గుడి కాడ ఉట్టి దేవుడు పరమాత్ముడు అమ్మవారు వేవులు పెట్టి మొక్కుతున్నది. వేయి కొండల దేవుడా, ఈ ఎండుకొండ శివుడా అని ఎప్పుడు మొక్కిందో సాక్షాత్తు సర్వేశ్వరుడు వచ్చి నా బిడ్డని గర్భాన పుట్టే కొడుకు రానున్న లోకము లోపల కోటికి పడగెత్తి నీ పేరు నా పేరు తెచ్చేదున్నది, కురువంశ పుత్రుడై గొప్ప పేరు కాంచేదున్నదా అని ఫలము తెచ్చి అమ్మవారు రత్నంగి గర్భాన కొడుకునిచ్చిండు సఫలమురా. గడదూడు బిడ్డ శక్తంగుతున్నదా అని చెంప దెబ్బకొట్టి మత మతాన మాయమై కైలాసము చేరిండు కైలాసపతి. కన్న తల్లి రత్నాంగి చూసే వరకు వచ్చిన సంగమయ్యలేడు. ఓ పరమాత్మ, జయాది మధ్యంతరా నువ్వేనా తండ్రి, నాకు కొడుకునిచ్చినవిగా నాకు సంతాన ఫలమైందా అని సంభ్రమతోటి కన్న తల్లి రత్నాంగి ఆగో దాసొల్లలో అనుకోని ఆగో నా పెళ్లి కోట కత్తున్నది రత్నాంగి దేవి. నా పెళ్లి కోట కచ్చి రాజరాజ నరేంద్రుడితోటి నాలా భగవంతుడు వచ్చిండు, మన గర్భాన నాకు కొడుకునిచ్చిండు, మనకు కొడుకు పుడతాడనగానే ఓ బావాను అరుగు వీధి కాలు అరుగు కింద పెట్టబోకు, మన కొడుకు పుట్టాల కొండంత పండుగ చేయాలని అన్నాడు. ఈనాటి వారికి పాపాన తొమ్మిది నెలలు, ఆనాటి వారికి పుణ్యాన తొమ్మిది గడియల్లా రత్నంగి దేవి గర్భం లోపల ఒక్క గడియల్లో ఒకరింతలై రెండు గడియల్ల రేగు అందుకోని మూడు గడియల్ల ముద్దాయ పిండము, నాలుగు గడియల్ల వసంతులు వాసి, ఐదు గడియల్ల ఐసు పోసి, ఆరు మూడు తొమ్మిది గడియల్ల కన్న కొడుకు కడుపు లోపల చెలువారమదేవో లక్ష్మరాజా, అరణ మదేవో లక్ష్మరాజా, రాజకుమారాజో లక్ష్మరాజా. ఏ అమ్మవారు గర్భమందు అందమైన కన్న కొడుకు ఎడమ కాలు ఎన్ను కన్ను కుడి కాలు నాలుగు కన్ను తల్లి పొట్టలు పరగటిరి బంటు వలె బాలుడైతే బాలుడు కూడా బయట పడ్డాడు. బాలుడు పుట్టిన గడియ లోపాల ఏ బాలుడు పుట్ట ఉయ్యలోన ఉయ్యల మామిడి పూతలు పట్టే కాయల మామిడి కాతలు పట్టే మిన్ను కావులు కావులు కప్పే పిరుగుల వర్ష కురువా పట్టే పట్ట పట్టే చుక్కలు చూడు జల్లు జల్లు రాల పట్టేనా బాలుడు పుడుతున్నాడే. అమ్మవారు రత్నాంగి దేవి గర్భము లోపల అందమైన కొడుకు పుట్టిందాటనయ్యా ఓ పెద్దలారో. కొడుకు పుట్టంగానే కన్న తల్లి మూడు గడియలు మూర్ఛయింది. ఏడుగురు దాసళ్ళు కొడుకునెత్తుకోని ఎండు కొడవలు వేపాకురిల్ల పవిడి కొడవలి పత్తాకురిల్ల తోడు పిలగానికి పొట్టు పోసి ఆగో కొల్లుగుంటలవి ఏడుగురు దాసళ్ళు తడబడి తడబడి స్నానాలు వస్తున్నారు ఆ పిల్లవారికి.
అమ్మవారు మూడు గడియలు మూర్ఛ తెలుపుకోగానే తల్లికి ఒత్తుకుండలు పెట్టి మూడు బావిలాకు తక్కలాకేసి ఆ తల్లికి నీళ్లుగా పెట్టి స్నానం పోసి చెవుల్లో దూది పెట్టిండ్రు, మాడకు తలకట్ట కట్టిండ్రు, నడికట్ట కట్టి అమ్మానికి కొడుకు పుట్టిండ్రా అని కొడుకును తల్లి చేతులు పెట్టంగానే రత్నాంగి దేవి సంబరపడంగా రాజరాజ నరేంద్రుడు నా పెళ్లి పట్టమంతా శృంగారించి ఊరు మీద వండిన కూరగాయల నేర్చ వంటలు అయ్యిందన్నాడు. నా కొడుకు పేరు పెట్టాలి ఇరవై ఒక్క రోజు పారసాల కోటి పూజలు ఎత్త కొడుకు పుట్టిండు, అందమైన గుడి కట్టి గోపురం కట్టి మొక్కుత కొడుకు పుట్టిండు అని వేదమూర్తులైన బ్రాహ్మణోత్తములు వినిపించి కొడుకు పేరు పెట్టమనంగానే ఇరవై ఒక్క రోజు నాడు పిలగానికి పంచాంగము చదివి, చిటికనేలు పంచాంగము సిక్కుబడ చదివి, పెద్దనేలు పంచాంగము పేరెళ్ళ చదివి చూసినట్టున్నాడు సూర్యబలము, చెప్పినట్టున్నది చంద్రబలము, ఏకచక్ర మగోగు ద్విచక్ర పండిత మూడు చక్రీయ లోక సంచారి, నాలుగు చక్రీయ నవ పండిత పాంచక్రియ పరమ పండిత పావన సుకందుడు, కురు వంశోద్ధారకుడు, పాండవ వంశోద్ధారకుడు, రాజరాజ నరేంద్రుడి పుత్రుడు, రత్నంగి దేవి పుత్రుడు, చక్కని కన్నుల్లో పుట్టిండు పిలగాడు. ఆగో చక్కని కన్నుల్లవాడు సారంగధరుడని పేరు పెట్టిండ్రయ్యా ఓ పెద్దలారా. చక్కని కన్నుల్ల బాలుడు సారంగధరుడని పేరు పెట్టంగానే బ్రాహ్మణులకు ఔదారం, అన్నదానం, వస్త్రదానం, మడి పంచలు, సువర్ణదానం వేసిండు రాజ నరేంద్రుడు. ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోయాక బంగారు తొట్టెలు కట్టి కన్న తల్లి రత్నాంగి తొట్టెల్ల సారంగధరుణ్ణి వండబెట్టి లాలించి లాలి పాట పాడుతున్నదో. కొడుకా సారంగధర లాలి నాగిరికల బంది లాలమ్మ లాలి గెలింగ నిద్రపోరా లాలమ్మ లాలి లాలి నాగిరికల బంది లాలమ్మ లాలి గెలింగ నిద్రపోరా లాలమ్మ లాలి లీ ఊగేటు ఉయ్యాల పడేడు మాట, ఊగేటు ఉయ్యాల పడేడు మాట, మంది నాగిరికల బంది లాలమ్మ లాలి గెలింగ నిద్రపోరా లాలమ్మ లాలి. ఓంద్రా బాయి తీసుకోవా కొడుక. ఉయ్యాల కట్టి ఉయ్యాల ఊరు మీ అమ్మ ఊరు తిరగచ్చు, ఊరు తిరగచ్చు. చీకుతావు బిడ్డ, చీకు చీకురా. అయ్యో మల్లేదుగా ఎల్లా పరుపుల్లో వరసి పరుపుల్లో వరసి పండుగాని మీ అమ్మ పల్లె తిరగచ్చు, పాట తిరగచ్చు.
పల్లేరుగా ఎల్లా పరుగులు వరసి పరుగులు వరసి పండువారికి అమ్మ పల్లె తిరగచ్చు వాడ తిరగచ్చు.
ఓంద్ర ఓంద్ర ఊపుతారా ఊకు బిడ్డ. అయ్యో జో అచ్యుతానంద జో జో ముకుంద జో జో ముకుంద రాజా పరమానంద రామ గోవింద రామ గోవింద.
ముకుంద అయ్యో అచ్యుతానంద జోజముకుంద జోజముకుంద రాజా పరమానంద రామ గోవింద రామ గోవింద.
ఓ అయ్యో పండుకున్నారా బాలుడైతేరా సక్కాని కన్నుల బాలుడు సారంగానే తరుడున్నాడు, బాలుడన్నాడు వెలుగుతున్నాడు, ధీరుడన్నాడు వెలుగుతున్నాడు.
అనుకున్నాడు వారుడైతారా సకాని కన్నుల వారుడు సారంగానే తరుడున్నాడు వారుడన్నాడు ధీరుడన్నాడు ఒక్కడనాడు బాలుడైతాడు ఒకడు నూర ఒకడైతారా రెండు నెలల బాలుడైతాడు రెండు నూర మూడు అయితారా ఐదు నెలల బాలుడైతాడు ఐదు నూర మూడు అయితారా ఎనిమిది నెలల బాలుడైతారా ఎనిమిది నూర నాలుగు అయితారా ఏడాది పిల్లవాడురా.
ఒక్కడే నార బాలుడైతాడు, ఒకటి నూర ఒక్కడైతేరా రెండు నెలల బాలుడైతాడు, రెండు నూర మూడు అయితేరా ఐదు నెలల బాలుడైతాడు, అయ్యో ఐదు నూర మూడు అయితేరా ఎనిమిది నెలల బాలుడైతాడు, అయ్యో ఎనిమిది నూర నాలుగు అయితేరా ఈ ఏడాది పిల్లవాడు చక్కని కన్నుల్లవాడు సారంగధరుడు. ఆగో ఏడాది పిల్లగాడైతున్నాడు ఓ పెద్దలారా. ఈ ఏడాది పిల్లగాడు పోయి రెండే తోడు రెండు రెండు నాలుగు నాలుగు ఒక్కటి ఐదు ఐదేళ్ల పిల్లగాడు చక్కని కన్నుల సారంగధరుడు ఎప్పుడు ఆయనో రాజరాజ నరేంద్రుడు నా కొడుకు నాలుగు వేదాలు వారు శాస్త్రాలు చెప్పించుతనాలి. చదువు రాని వాడు సభల దున్నపోతు, విద్య రాని వాడు ఇంత పశువు అంటారు. లక్షల కన్నా అక్షరాలు మిన్న విద్య నేర్చుకోవాలి, విలువ పెంచుకోవాలి అని గురువు చేత ఆశీర్వచనం ఇప్పించి అన్న ప్రసన్నము చేసి ఊరు బయట ధర్మ ఇస్కూలు మల్లల్లా సారంగధరుణ్ణి వడగొట్టిండు రాజనరేంద్రుడు. జన సారు ఒక్కటి ఒక్కడంటారు, ఇయ సారు ఒక్కటి ఒక్కడంటారా, ఇయ సారంగుడు రెండు అంటాడు, సారంగుడు రెండు చెప్తుంటే ఇయ సారంగుడు నాలుగు అంటాడు, ఇయో సారు నాలుగు నాలుగు అంటారా, అయ్యో బాలుడంటాడు ఎనిమిది అంటాడు, అయ్యో ఇట్టయితాడో బాలుడైతాడా, అయ్యో బాలుడంటాడు వెరగబట్టేనా, అయ్యో బాలుడంటాడో వెరగబట్టేనా, అయ్యో పన్నెండేళ్ళ బాలుడైతాడు, అయ్యో పొడి చెట్టు పొద్దులు ఉన్నాడు, అయ్యో మిరిగట్టి దిగోల ఉన్నాడు, అయ్యో పున్నమా వెన్నీల పోనురా, అయ్యో పురుషుల గారు తల్లిలో లేరా, అయ్యో బాలుడన్నారో కలిగి ఉన్నాడు, అయ్యో చక్కని కన్నుల బాలుడు, అయ్యో సారంగానే ధరుడున్నాడు. నాలుగో గారో వేదాలురా, అయ్యో ఆరో గారో శాస్త్రాలురా, అయ్యో పద్దెనిమిది పురాణాలురా, అయ్యో బాలుడన్నారో ఉన్నాడు, ఇయ్య కత్తి సాములో ఉన్నాడు, ఇయ్య కత్తి సాములో ఉన్నాడు, ఇయ్య బాక్సాదా ఉన్నాడు, ఇయ్య బల్లం సాధన నేర్తా ఉన్నాడు. అయ్యయ్యో దేవారాజు
అయ్యో దేవ రాజు
ఎంతంగా పెంచంగా బాలుడు, ఇరవై నాలుగు ఏళ్ళ యువకుడు, చక్కని కన్నున్నవాడు రా, అయ్యో సారంగానే ధరుడున్నాడు.
పెత్తంగా బాలుడు ఇరవై నాలుగు ఎల్లా యువకుడు చక్కని కన్నుల్లావాడు సారంగానే తారుడున్నాడు.
ధర్మ ఇసుకోలు మల్ల లోపల సారంగధరుడు ఇరవై నాలుగేళ్ల యువకుడైతున్నాడయ్యా ఓ పెద్దలారో. ఇరవై నాలుగేళ్ల వాడు సారంగధరుడు ఎల్లు పెసరగాయలు గోర్లు బంగారు రేకులు పెదవులు వాడిన తొండ పళ్ళు పంచబానుడనంగా మన్మధుని కంటే పది రెట్లు అందంగా ఉన్నాడు సారంగధరుడు. ఎప్పుడైనా ఆడే వయసులో ఆడాలి, దునికే వయసులో దునకాలి. కన్న తల్లి కడుపు చూస్తుంది, చేసుకుంటే పిల్లలు జేబులు చూస్తుంది. నా తల్లి రత్నాంగి దేవి పేటుకు పోయి కమల అన్నం తింటానని గురువుకు దండం పెట్టి గురు దక్షిణిచ్చి గురు పాదాలకు మొక్కి కురువంశపుత్రుడు సారంగధరుడు భవనాల వేట కత్తున్నాడు. ఓ పెద్దలారా, భవనాలల్ల కచ్చిండు సారంగధరుడు. తండ్రికి దండం పెట్టి తల్లికి దండం పెట్టి అమ్మవారు రత్నంగిదేవి రారా నా కొడుకు అని సారంగధరునికి అరవై ఆరు కూరలు అల్లవల పెరుగు, ముప్పై ఆరు కూరలు ముఖపు పచ్చడి, డెబ్బై ఆరు కూరలు దేవనాథినందుల మచ్చిక పిలగాడి కన్ను ఎప్పుడు పెట్టానో సారంగధరుడు భోంచేసి అమ్మా నాకు నిద్ర వస్తున్నది అనగానే నాలుగు గోళ్ళ పట్ట మంచం నవారు మంచం వేసి తలాపుకో మెత్త కళ్ళ కట్టకో మెత్త పెట్టింది. ఆగో మంచం పొడుగుతా వండుకున్నాడు సారంగధరుడు. నా పండుకున్న కొడుకును చూసింది రత్నాంగి. నా కొడుకు సారంగధరుడు చిన్ననాడు చిన్న, పెద్దనాడు పెద్ద, పెళ్ళీడు కొడుకైండు. ఎదిగిన కొడుకింటి మీద ఉంటే తల్లికే ప్రమాదం, తండ్రికి ప్రమాదం. ఏ నింద రాకముందు నా కొడుకు పెళ్లి అయ్యాలే. నా భర్త రాజరాజ నరేంద్రుడు కచ్చేరు బంధు పెట్టి ఇంటికి వచ్చినాక కొడుకు దగ్గ కోడళ్ళెడుకులాడి నా పెళ్లి పట్టమంత అలంకరించి సారంగధరునికి కళ్యాణం ఎంత అంటున్నది రత్నాంగి దేవి. భర్త రాకొడ కొరకు చూస్తున్నది రత్నాంగి. సారంగధర కొడుక కళ్యాణం చేసుకుంటావురా అంటే అమ్మా నీ ఇష్టమే నా ఇష్టం అన్నాడు కొడుకు. సరదా నా కొడుకానికి పెళ్లి ఎత్తనాని భర్త కొరకు ఎప్పుడు చూస్తున్నదో నా పెళ్లి భర్త వేలుతున్నాడు రాజ నరేంద్రుడు. బొమ్మతో వద్దెక్కి భోజనానికి వెళ్ళయింది. నా భార్య వేడుకు కమలవర్ణము తినస్తున్నాని లోగిళ్ళ కత్తున్నాడు రాజరాజ నరేంద్రుడు.
ఎట్లా వస్తున్నాడు? దచ్చన్న దారిలో పూల వయ్యారిలో వచ్చబోయే తొవ్వలోడు రచ్చమేడలున్నాయే దచ్చన్న దారిలో.
దచ్చన్న దారిలో పూలవయ్యారిలో వచ్చబయ్య దొంగలాయ రక్తమేడలున్నాయే దచ్చన్న దారిలో.
దచ్చన్న దారిలో పూల వయ్యారిలో వచ్చబోయే తొవ్వలోడు రచ్చమేడలున్నాయే దచ్చన్న దారిలో.
దచ్చన్న దారిలో పూలవయ్యారిలో వచ్చబయ్య దొంగలాయ రక్తమేడలున్నాయే దచ్చన్న దారిలో.
చూసినావా? అయ్యో దచ్చన్న దారిలో పూల వయ్యారిలో మేడ మీద బండువడాను తొవ్వలేదురా దచ్చన్న దారిలో.
దచ్చన్న దారిలో పూలవయ్యారిలో మేడవీయ మంగళవారాలు దొంగలేదురా దచ్చన్న దారిలో.
అయ్యో దచ్చన్న దారిలో పూల వయ్యారిలో మేడ మీద బండువడాను
దారిలో పూలవయ్యారిలో మేడవీయ మంగళవారాలు దొంగలేదురా దచ్చన్న దారిలో.
అయ్యో దచ్చన్న దారిలో పూల వయ్యారిలో టీవీలు చేయబట్టి దింపుడెక్కువాయరా దచ్చన్న దారిలో.
దచ్చన్న దారిలో పూలవయ్యారిలో టీవీలు
అయ్యో దచ్చన్న దారిలో పూల వయ్యారిలో ఉప్పలు లేనోడింట్లో స్టీలి పల్లాలు దచ్చన్న దారిలో.
దచ్చన్న దారిలో పూలవయ్యారిలో చిప్పలు లేనోడింట్ల స్త్రీలు పల్లాలు దచ్చన్న దారిలో.
అయ్యో దచ్చన్న దారిలో పూల వయ్యారిలో ఉప్పలు లేనోడింట్లో స్టీలి పల్లాలు దచ్చన్న దారిలో.
దచ్చన్న దారిలో పూలవయ్యారిలో చిప్పలు లేనోడింట్ల స్త్రీలు పల్లాలు దచ్చన్న దారిలో.
అయ్యో దచ్చన్న దారిలో పూల వయ్యారి కాలువ నీళ్లు వచ్చినాక కాలం ఎంత మారరా దచ్చన్న దారినా.
దచ్చన్న దారిలో పూలవయ్యారిలో కలవనీళ్ళు వచ్చినాక కాలవెత్త మారరా దచ్చన్న దారిలో.
అయ్యో దచ్చన్న దారిలో పూల వయ్యారిలో సీడి సీర కట్టడోళ్ళు శివన్ సీర కట్టిరే దచ్చన్న దారినా.
దచ్చన్న దారిలో పూలవయ్యారిలో సీడి సీర కట్టడోలు శివన్ సీర కట్టిరే దచ్చన్న దారిలో.
అయ్యో దచ్చన్న దారిలో పూల వయ్యారు సెల్ ఫోన్లు ఎక్కువ ఇసుకలు ఎక్కువ ఆయరా దచ్చన్న దారినా.
దచ్చన్న దారిలో పూలవయ్యారిలో సెల్లు
అయ్యో దారిలో
ఉన్నాయో దచ్చన్న దారిలో.
సారంగధరుని తండ్రి అయిన రాజనరేంద్రుడు భవనాలల్ల కట్టే బంగారు తాంబాలముల భర్తను నిల్చుండగట్టి కలిసి చెంబుతోడి నీళ్లు పోసి కాళ్ళు కడిగింది రత్నాంగి. నాగాలమ్మారు భర్తలు కూర్చుండు వారి భవనాల లోపల పురము లోపల అందమైన కుర్చప్పుడేసను. ఆ రాజ్యాల రాజు రాజరాజ నరేంద్రుడు భవనాలల్లో కూర్చున్నాడు. ఓ పెద్ద
ఓ.